ఎందులో పాలు పంపులు కావాలని ప్రభు చెప్తున్నాడు? అమ్మో, అందులో పాలు పంపులు మిస్ అయితే నా బతుకే వేస్ట్ బాబు, నువ్వేమన్నా చేయి బాబు, నీకు అప్పగించుకుంటున్నాను పేతురు ఎందుకు కంగారు పడిపోతున్నాడు? ప్రతి క్రైస్తవుడు, ప్రతి శిష్యుడు, ప్రతి అపోస్తలుడు ఆరాటపడి, ఆందోళన పడి, కంగారు పడి ఎందులో పాలు పొందాలి? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ఉన్న ఒకే ఒక జవాబు, యేసయ్య శరీరము యేసయ్య రక్తంలోని తేటగా మనకు అర్థమైపోతుంది అక్కడ. ఈ రోజున చాలా మంది ఆచారంగా బల్లారాధనలో పాలు పొందటం, పరిశుద్ధతలో లేకుండా, సమర్పణలో లేకుండా, భక్తుల్లో లేకుండా, విశ్వాసంలో లేకుండా అల్లరి చిల్లరగా ఆడుతా పాడుతా తిరిగి ఆ టయానికి వచ్చి ఏదో చెప్పులు పేసి చేయి చాపి ప్రసాదం తీసుకున్నట్టుగా తీసుకొని కడుపులో భయం లేకుండా బతుకుతున్న వారు ఎందరో ఉన్నారు. ఒక మాట పదే పదే మీ చెవుల్లో మారుమోగాలని కోరుకుంటున్నాను. ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాలు పొందుటంటే యేసయ్యలో పాలిభాగస్తులగుట.